హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, 3 ఫ్లోర్ల Individual House సేల్కి వచ్చిందండి. Vizianagaram మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. House వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 2 BHK, first floor 3 BHK అండి. అలాగే సెకండ్ ఫ్లోర్ కూడా 3 BHK అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK house అండి. ఇది వచ్చేసరికి డైనింగ్ కమ్ కిచెన్ ఏరియా అన్నమాట. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్స్, పుట్టీలు అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసరికి వర్క్స్ అయితే కొద్ది కొద్దిగా పెండింగ్ ఉన్నాయన్నమాట. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది మాస్టర్ బెడ్రూమ్కి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ఇచ్చారనమాట. ఈ 3 ఫ్లోర్ Individual House వచ్చేసరికి 200 గజాల్లో ఈ House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. Vizianagaram మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరండి. అలాగే మెయిన్ రోడ్ కూడా ఈ House నుంచి చాలా దగ్గర. ఇదండి కంప్లీట్గాను గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుంది. నార్త్ ఫేసింగ్లో 30 అడుగులు లేఅవుట్ రోడ్ అండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఎంట్రన్స్లో కంప్లీట్గా బాల్కనీ ఏరియా అండి. అలాగే డోర్ కూడా చాలా పెద్దగా మంచిగా ఇచ్చారండి. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా పెద్దదన్నమాట, బిగ్ సైజు. ప్రజెంట్ అయితే టైల్ వర్క్ అవుతుందండి. ఈ టైంలో తీసుకుంటే మంచి ప్రైస్లో దొరికే అవకాశం ఉంది. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా. నెక్స్ట్ వచ్చేసరికి డైనింగ్ కమ్ కిచెన్ అండి. చాలా పెద్దదండి కిచెన్ ఏరియా అయితే మాత్రం చాలా బాగుంది. వర్క్స్ అన్ని ఫినిషింగ్ అయిన తర్వాత ఇంకా బాగుంటుందండి. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా మీ కిచెన్లో కానీ హాల్లో కానీ అన్ని రూమ్స్లో కూడా మీకు సీలింగ్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఈ House వచ్చేసరికి Vizianagaram మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. బ్యాక్ సైడ్ అయితే కామన్ వాష్రూమ్ ఇవ్వటం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్స్ అయితే మంచిగా ఇచ్చారు.
ఇదండి మీకు కిచెన్ ఏరియా, అలాగే యూటిలిటీ స్పేస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా మంచిగా ఇచ్చారు. కంప్లీట్గా సీలింగ్ వర్క్ అయితే అయిపోయిందండి. పెయింటింగ్స్, విండోస్ వర్క్, అలాగే ఫినిషింగ్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. కంప్లీట్గా పెద్ద పెద్ద రూమ్లు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా మీకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 2 BHK house అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి 3 BHK house, second floor కూడా 3 BHK house. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వెంటనే కాల్ చేయండి. అలాగే రెంట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్ దగ్గర కాబట్టి మంచిగా రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ గెస్ట్ బెడ్రూమ్ కానీ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వలేదండి. కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. సెకండ్ ఫ్లోర్ కూడా మంచిగా ఉంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఫ్రెండ్స్, ఈ 3 ఫ్లోర్ House వచ్చేసరికి మీకు కంప్లీట్గా House కావాలనుకున్న ఇస్తారండి, లేదు ఫ్లోర్ పరంగా కావాలనుకున్న ఇస్తారు. ఈ House ప్రైజ్ వచ్చేసరికి 1,50,00,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. Vizianagaram కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గర ఈ House. అలాగే మెయిన్ రోడ్ కూడా ఈ హౌస్కి చాలా దగ్గరండి. ఈ House నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గర. ఇది కంప్లీట్గా హాల్ ఏరియా అండి. చాలా పెద్దగా ఇచ్చారండి హాల్ ఏరియా అయితే మాత్రం. చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇదండి కంప్లీట్గా సెట్ బ్యాక్స్. నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్ కమ్ డైనింగ్ అండి. చాలా మంచిగా ఇచ్చారండి కిచెన్ కమ్ డైనింగ్ అన్నమాట.
ఫ్రెండ్స్, 200 గజాల్లో 3 ఫ్లోర్స్ Individual House అండి. ప్రైస్ 1,50,00,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్లోర్ పరంగా ఇస్తారు. అలాగే కంప్లీట్గా బిల్డింగ్ అయినా సేల్ చేస్తారండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.